వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ నైంటీ త్రీ. షాపింగ్ బ్యాగ్స్తో లోపలికి వస్తున్న నలుగురు సోఫాలో వాలిపోతారు. వాళ్ళ వెనకే వచ్చిన విహాన కుసుమ కిచెన్లో ఉందని తెలిసి అక్క దగ్గరికి వెళ్ళిపోతుంది. అక్కా ఏం చేస్తున్నావ్? సున్నుండలు విహా, మావయ్య నిన్ను అడిగారు కదా అందుకే చేస్తున్నాను. వావ్ సున్నుండలా, నాకు చాలా ఇష్టం అని ఒక లడ్డు టేస్ట్ చేసి సూపర్ అంటుంది. విహాన ఇష్టంగా తినడం చూసి ఇంకో లడ్డు కూడా ఇచ్చి నిన్ను ఇంత హ్యాపీగా చూస్తాను అనుకోలేదురా, నాకు చాలా సంతోషంగా ఉంది. మీ పెళ్లి తర్వాత ఎలాంటి గ్యాప్లు తీసుకోకుండా ఒక బుల్లి విహానాని ఇచ్చేసే చాలు. కుసుమ మాటలకి చిన్నగా నవ్వి లడ్డూలన్నీ ప్లేట్లో సర్వ్ చేసి అందరి కోసం తీసుకుని వెళ్తారు. లడ్డూ టేస్ట్ చేసిన ఒక్కొక్కళ్ళు ఇంకొకటి ఇంకొకటి అని చేసినవన్నీ సగం ఖాళీ చేస్తారు. సిస్టర్ చాలా బాగుంది అని చరణ్ కాంప్లిమెంట్ ఇవ్వడంతో నవ్వుతుంది కుసుమ. వదిన అద్భుతం అని వినయ్ లొట్టలేసుకుంటూ తింటాడు. ఏమే కుసుమ? ఏంటి బామ్మ? చాలా బాగా చేసావే, ఎక్కడ నేర్చుకున్నావు? అమ్మ నేర్పించింది బామ్మ. అవునా, పాతకాలంలో ఇలానే చేసేవాళ్ళం, ఆ టేస్ట్ మ్యాచ్ చేసావు, చాలా బాగుంది అని అరుంధతి గారు మెచ్చుకోవడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కుసుమ. అందరితో పాటే తింటున్న సెక్కుకు కుసుమ చేతి వంట ఎప్పుడూ అద్భుతంగానే ఉంటుందని తెలిసి కూడా అత్త అన్న ఈగోతో ఏ రోజు మెచ్చుకున్నదే లేదు సరికదా ఎప్పుడూ వంకలు పెట్టేది. ఇప్పుడు అందరూ కుసుమని అలా మెచ్చుకుంటుంటే విసుగ్గా ఫీల్ అవుతుంది. సంపత్ కోసమని ప్లేట్లో కొన్ని లడ్డూలు తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతుంది కుసుమ. మావయ్య. ఏంటి విహా? అందరి కోసం డ్రెస్సెస్ తెచ్చాను. రేపు ఆంష్ ఏదో సర్ప్రైజ్ అన్నాడు కదా. ఓకే డన్, నువ్వేం చెప్పినా నో, ఎందుకు అనే క్వశ్చన్స్ ఎవ్వరూ వెయ్యరు తల్లి. Thanks మావయ్య అని అందరికీ ఎవరి డ్రెస్సెస్ వాళ్ళకి ఇస్తూ జయరాజ్ గారి దగ్గరికి వచ్చేసరికి కొంచెం ఇబ్బందిగానే ఇస్తుంది. Thanks రా తల్లి అని విహాన తల నిమిరి డ్రెస్ని చేత్తో తడిమి ముద్దు పెట్టుకుంటాడు. అందరూ అతని బిహేవియర్కి ఎక్కడో ఒక మూల ఉన్న అనుమానం కొంచెం కొంచెంగా వదిలేస్తారు. డాడీ రేపు అందరూ నైన్కి రెడీగా ఉండాలి, లేట్ అవ్వకూడదు. సరే దేవ్. అమ్మా. ఏంటి నాన్న? పిన్ని ఎక్కడ? తన గదిలో ఉంది. సరే అని విహానతో కలిసి సంధ్యగారి గదికి వెళ్తాడు. విండో నుండి బయటకు చూస్తున్న సంధ్యగారు విరాంశ్ పిలుపుకి కళ్ళు తుడుచుకుని వెనక్కి తిరుగుతారు. పిన్ని. ఏంటి నాన్న? ఇదిగోండి మీకోసం శారీ తీసుకొచ్చాను. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నాన్న? రేపు నా లైఫ్లో ఇంపార్టెంట్ డే పిన్ని, నో అనకండి. సరే నాన్న అని శారీ తీసుకుంటారు.
ఇక్కడే ఉంటే ఇలా బాధపడుతూ కూర్చుంటారు. కిందకి రండి అత్తయ్య, మా అక్క సున్నుండలు చేసింది, పదండి కుమ్మేద్దామని సంధ్యగారిని కిందకి లాక్కుపోతుంది విహాన. అత్తయ్య, ఏంటి విహా ఇలా బాధపడితే ఏం వస్తుంది చెప్పండి. మీకు మేమంతా ఉన్నాం కదా, కొంచెమైనా మీలో మార్పు వస్తే అందరం హ్యాపీగా ఫీల్ అవుతాం. మీరు ఇలా బాధపడుతుంటే అత్తయ్య కూడా బాధపడతారు. పైగా ఆవిడ ఈ మధ్యనే హాస్పిటల్ నుండి వచ్చారు. ఏంటి అక్కకి ఏమైంది విహా అని కాస్త బాధగా అడుగుతారు. జరిగింది కొంచెం అటు ఇటుగా చెప్పి, ఇప్పుడు అన్నీ సాల్వ్ అయిపోయాయి అత్తయ్య, అందరం హ్యా చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా మాతో ఉన్నారు. కానీ మీరు ఇలా బాధపడుతుంటే అత్తయ్య హ్యాపీగా ఉండలేరు. అన్నీ మర్చిపోయి కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి. భర్త నుండి ఎలాంటి సంతోషాలు లేని తనకి అక్క కుటుంబంలో అయినా కాస్త స్వతంత్రం, సంతోషం దొరుకుతుంటే ఇక మీదట అన్నీ మర్చిపోవాలి అని డిసైడ్ అవుతారు సంధ్య గారు. హాల్లో అందరూ నవ్వుతూ మాట్లాడుకుంటుంటే వాళ్ళతో జాయిన్ అయిన సత్యగారు సున్నుండల టేస్ట్ ఎవరు చేశారక్క అని మహిజ గారిని అడుగుతారు. విహా వాళ్ళ అక్క కుసుమ చేసింది సంధ్య, అదిగో తనే అని కుసుమని పరిచయం చేస్తారు. ఇద్దరు పలకరింపుగా నవ్వుకుంటారు. అక్క నేను కూడా మీకోసం ఏదైనా చేస్తాను అని పైకి లేచిన ఆవిడకి, పిన్ని మీకు పాల తాలికలు చేయడం వచ్చా అని అడుగుతాడు వినయ్. చాలా బాగా వచ్చు వినయ్, ఇప్పుడే రెడీ చేస్తాను అని కిచెన్లోకి వెళ్ళిపోతారు సంధ్య గారు. వినయ్తో మాట్లాడాలని చూస్తున్న సౌమిత ఆ ఛాన్స్ ఎక్కడా ఇవ్వడు వినయ్. ఆమెలో బాధ, కోపం పీక్స్ వెళ్ళడంతో అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోతుంది. సౌమిత వెళ్ళడం చూసిన వినయ్ తనకేం పట్టనట్టు స్వచిత్తో ఆడుకుంటాడు. వాళ్ళనే గమనిస్తున్న విహాన కన్ఫామ్ వీళ్ళిద్దరి మధ్య ఏదో కోల్డ్ వార్ రన్ అవుతుంది అని మనసులో అనుకుని విరాంష్తో మాట్లాడాలి అనుకుంటుంది. Stella, what? She is in Delhi. How you know? See this. Video చూస్తున్న స్టెల్లాలో విహానా కనిపించి పెదాలు తడుపుకుంటుంది. Pack everything Steva. క్రూరమైన నవ్వు వస్తుంది స్టీవాకి. స్టెల్లా విహానా వీడియో చూస్తూ waiting for wild fun baby అని కసిగా అనుకుని ఢిల్లీ ఫ్లైట్ ఎక్కేస్తారు. మాధవ్కి కాల్ చేసిన కాల్ కనెక్ట్ అవ్వదు. అతనితో అవసరం లేదని అక్కడితో వదిలేసి విహానా కోసం ప్లాన్ రెడీ చేసుకుని వంకరగా నవ్వుకుంటారు స్టెల్లా, స్టీవా. అదే లెస్బియన్స్. పాల తాలికలు మూడో బౌల్ నాకేస్తున్న వినయ్ని అందరూ వింతగా చూస్తారు. రే కకృతిగా కజిన్ బ్రదర్లా ఏంట్రా తినడం అని విసుగ్గా అంటారు ధనుంజయ్ గారు. గుర్రుగా ఆయన వంక చూసి సైలెంట్గా నాలుగో బౌల్ కూడా నాకేసే పనిలో పడతాడు. అమ్మా సంధ్య. ఏంటి బావగారు? ముందు ఆ పాల తాలికల బౌల్ దాచేయ్, వీడు ఎవరికీ మిగిల్చేలా కనిపించడం లేదు. అయ్యో ఎక్కువే చేశాను బావగారు, అందరికీ సరిపోతుంది. విన్నీని తిననివ్వండి అని సంధ్యగారు అంటే, మా మంచి పిన్ని అని సంధ్యగారికి మోటికలు విరిచి ధనుంజయ్ గారి మాటలకి పళ్ళు పటపటా కొరుకుతాడు వినయ్. ఏరా జంతికలు కూడా నములుతున్నావా అని వెటకారంగా అంటారు ధనుంజయ్ గారు.
అబ్బా ధను, ఎందుకురా వాడిని డిస్టర్బ్ చేస్తావు, వాడేదో ఇష్టంగా తింటున్నాడు వదిలేయ్. అమ్మా సంధ్య అందరికీ వడ్డించు అని వశిష్ఠ గారు అనగానే అందరికీ తన చేతి వంట రుచి చూపిస్తారు. అందరూ అద్భుతంగా ఉందని ఇష్టంగా స్వీట్ని ఎంజాయ్ చేస్తారు. చిన్నత్తయ్య, ఏంటి విహా, మీరు ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు కదా, మీకు కూడా ఖాళీగా ఉండకుండా మంచి టైం పాస్ అవుతుంది. అందరూ విహాన వంక విహాన వంక ఆశ్చర్యంగా చూస్తారు. విహాన భయంగా సారీ మావయ్య, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అంటుంది. తప్పేం లేదు విహా, మంచి ఐడియా ఇచ్చావని సంధ్య గారు నవ్వుతారు. అమ్మా సంధ్య, నువ్వు ఫుడ్ బిజినెస్ చేయాలనుకుంటున్నావా? అవును బావగారు, ఇంట్లో ఖాళీగా ఉండలేను, ఏదో ఒక వర్క్ చేస్తే నాకు కూడా బోర్గా ఉండదు. అది కాదు సంధ్య, నువ్వు వర్క్ చేయాలి అంటే మన ఆఫీస్లో కూడా చేయొచ్చు కదా. లేదు బావగారు, నా సొంతగా ఏదో ఒకటి చేయాలని ఉంది. ఇది ఇప్పటి ఆలోచన కాదు, నా పెళ్ళికి ముందు అనుకున్నాను కానీ నాన్నగారు పెళ్లి చేశారు. భర్తకి చెప్పే అవకాశం ఎప్పుడూ రాలేదు. ఇప్పుడు నాకు నచ్చిన పని చేసే అవకాశం వచ్చింది. అందుకే ఫుడ్ బిజినెస్ చేయాలి అనుకుంటున్నాను. పిన్ని మీ ఐడియా సూపర్, నేను ఇన్వెస్ట్ చేస్తాను, మీరు నో అనకూడదు అని వినయ్ అనగానే చిన్నగా నవ్వుతారు సంధ్య గారు. ఏ నందా, నా చెల్లి బిజినెస్కి నేనే ఇన్వెస్ట్ చేస్తాను అని మహిజ గారు అనగానే తల్లి కొడుకులు తగువుకు దిగుతారు. అందరూ వాళ్ళ గొడవ చూసి అబ్బా అనుకుంటే ఫైనల్గా అరుంధతి గారు చెరొక ఫిఫ్టీ పర్సెంట్ ఇన్వెస్ట్ చేయండి అని పెదరాయుడమ్మ తీర్పు చెప్పి ఇద్దరిని కూల్ చేస్తారు. వాళ్ళ ఫన్నీ ఫైట్కి అందరూ బుగ్గలు నొప్పి పుట్టేలా నవ్వుకుంటారు. చిన్నత్తయ్య, నాదొక రిక్వెస్ట్. ఏంటి విహా? మీకు హెల్ప్ చేయడానికి మా అక్కని కూడా మీ బిజినెస్లో యాడ్ చేసుకోండి. వంటలు చాలా బాగా చేస్తుంది. కావాలంటే ఇక్కడున్న అందరినీ అడగండి. అవును సంధ్య, కుసుమ పిండి వంటలు చాలా బాగా చేస్తుంది. నీకు చేదోడుగా ఉంటుంది. మీ ఇద్దరూ కలిసి పని మొదలు పెట్టండి, అంతా మంచి జరుగుతుంది. అలాగే బావగారు అని సంధ్య గారు కుసుమ వంక చూస్తారు. నాకు ఇష్టమే అత్తయ్య అని నవ్వుతుంది కుసుమ. అయితే కొత్త ఫుడ్ బిజినెస్కి మంచి పేరు వెతకండి అని విహాన అందరికీ ఒక పెద్ద పని చెప్తుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Voice ఇంతకు మించి అయితే చెప్పలేను, because చెప్పాను కదా హెల్త్ ఇష్యూస్ వల్ల వాయిస్ అనేది కొంచెం పెద్దగా అయితే చెప్పలేకపోతున్నాను, అర్థం చేసుకోండి.